అందరికీ నమస్కారం. గత 5 ఏళ్లలో వైసీపీలో నెంబర్ 2గా ఉన్న vijayasaireddyకి సంబంధించి ఎన్నో ఉదంతాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న పరిస్థితి మనం చూసాం. గతంలోనే ఒక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని ఒక బిడ్డని కన్నాడని చెప్పి స్వయాన ఆ మహిళ భర్తే ఆరోపణ చేయడం, అవసరమైతే DNA test చేస్తే తేలుతుంది అని చెప్పి అతను చెప్పడం పెద్ద చర్చనీయాంశంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మరొక అంశం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారిన అంశం ఏంటి అంటే ఇక్కడ ఈ శాంతి మ్యాటర్కి ఇప్పుడు మ్యాటర్కి ఏంటి సంబంధం అనేది మీ అందరి డౌట్ అనేది నాకు అర్థం అవుతా ఉంది. ఏంటి అంటే ఈరోజు AP fiber net చైర్మన్గా కూటమి పార్టీ జీవీ రెడ్డిని నియమించిన సంగతి మనందరికీ తెలిసింది. సో ఆయన నియమించిన తర్వాత అసలు ఫైబర్ నెట్లో ఏం జరుగుతుంది ఏంటి అనే అంశాల మీద ఆరా తీయగా కేవలం ఒకే ఒక్క వాట్సాప్ మెసేజ్ ద్వారా ఈ శాంతి సిస్టర్స్ ఎవరైతే శాంతి సోదరీమణులు ఉన్నారో వాళ్ళకి ఒకే ఒక్క వాట్సాప్ మెసేజ్ ద్వారా కనీసం ఆఫర్ లెటర్ కూడా లేకుండా vijayasaireddy ఆ ఫైబర్ నెట్లో వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినట్టుగా తేటతెల్లమవుతా ఉంది. ఇప్పటికే వాళ్ళని దాంట్లో సస్పెండ్ చేయడం జరిగింది. దాని మీద ఇంక ఇంటర్నల్గా ఎంక్వైరీ వేయడం జరిగింది, ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ఫైబర్ నెట్ కేసులోనే 2000 కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగింది గత 2014 నుంచి 19 కాలంలో. దానికి ప్రధాన ముద్దాయి chandrababu నాయుడు. ఫైనల్గా అవన్నీ కూడా chandrababu నాయుడు జేబుల్లోకి చేరాయి అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి దాదాపుగా 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఏదైతే ఫైబర్ నెట్లో chandrababu నాయుడు గారు అవినీతి చేశారనే ఎలిగేషన్ ఏదైతే ఉందో ఆ ఎలిగేషన్ రావడానికి కూడా కారణం ఎవరైతే ఈ శాంతి సిస్టర్స్ని ఈ ఫైబర్ నెట్లో జాయిన్ చేశారో ఆ సిస్టర్సే ఆ ఫైల్స్ని తారుమారు చేసి chandrababu నాయుడు అవినీతి చేశాడు అనే విధంగా పోర్ట్రేట్ చేశారు అనేది ఈరోజు జీవీ రెడ్డి గారు ప్రధానమైన ఆరోపణ చేయడం జరిగింది. మరి ఆ ఫైల్స్ ఇప్పుడు ఉన్నాయా అంటే ఆ ఫైల్స్ కనపడకుండా చేసేశారని కూడా చెప్తా ఉన్నారు. అంటే నా జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ పార్టీలో నెంబర్ 2గా ఉన్న వ్యక్తి vijayasaireddy. అంటే ఇదంతా కూడా పగడ్బందీగా ఒక స్కెచ్ ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం chandrababu నాయుడు గారి మీద అక్రమంగా కేసు పెట్టారనేది ఇక్కడ తేటతెల్లమవుతా ఉంది కదా. అంతేకాకుండా ఈ ఫైబర్ నెట్కి సంబంధించి ఏదైతే నిధులు ఉంటాయో ఆ నిధుల్ని రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమాకి దాదాపుగా 2.5 కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందనే రిసిప్ట్లు కూడా ఈరోజు జీవీ రెడ్డి గారు చూపిస్తూ ఉన్నారు. అంటే ఎంత అవినీతి జరిగిందో చూడండి. ఇక్కడ అవినీతి చెయ్యకపోయినా అవినీతి చేశారంటూ కూడా అక్రమంగా కేసు పెట్టి chandrababu నాయుడు గారి మీద కేసు ఇచ్చేసి ఆయన అవినీతి చేశాడని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసి ఆయన 52 రోజుల పాటు జైల్లో పెట్టారు. తీరా అధికారం పోయేసరికి వాళ్ళు చేసిన లొసుగులన్నీ కూడా ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. అసలు ఉద్యోగ నియామకాలు ఎలా ఇవ్వాలండి ఏపీ ఫైబర్ నెట్లో? ఒక సిస్టమేటిక్గా ఒక ప్రాసెస్ ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి మీకున్న సంబంధాలను ఉపయోగించుకుంటూ ఆ సంబంధాలకి బలం చేకూర్చే విధంగా వాళ్ళ అన్నిలకి ఉద్యోగాలు కేవలం వాట్సాప్ మెసేజ్ ద్వారా ఉద్యోగ కల్పన చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు. కనీసం జాయినింగ్ లెటర్ కూడా లేకుండా అది ఎంత దారుణమైన పరిస్థితులు క్రియేట్ చేశారండి వీళ్ళు. ఈరోజు అక్కడ ఆ ఫైబర్ నెట్లో ఇప్పుడు మనం చూస్తున్నాం 2.5 కోట్లు వ్యూహం సినిమాకి ఇచ్చారంటే అసలు ఏ రూల్ ప్రకారం వీళ్ళ సినిమాకి అందులో నిధులు కేటాయించారు? ఏ రూల్ ప్రకారం సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి ఆ ఉద్యోగాల్లో కూర్చోబెట్టారు? అంటే ఒక సొంత ఖజానాలాగా వాడుకున్నారు ఏపీ ఫైబర్ నెట్ అనేది ఇక్కడ అర్థమవుతా ఉంది. పోనీ ఇంత చేసి ఏమన్నా దాన్ని డెవలప్ చేశారా? 5 ఏళ్లలో ఫైబర్ నెట్ని ఎంత సర్వనాశనం చేయాలో అంత సర్వనాశనం చేశారు. గత తెలుగుదేశం హయాంలో 149 రూపాయలకి ఇచ్చే ఫైబర్ నెట్ని వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 250 రూపాయలు చేశారు. ఎంత దారుణం అండి! అంటే ఒక బురదను అక్కడ క్రియేట్ చేసేసి ఆ బురదని ఎదుటోళ్ళ మీద జల్లేసి వాళ్ళే ఆ బురద తయారు చేశారు అని చెప్పి చక్కగా ఒక స్టోరీని అల్లేసి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు చూసారా? హ్యాట్స్ ఆఫ్ vijayasaireddy గారు, మీ చావు తెలివితేటలకి, మీ దొంగ తెలివితేటలకి. మీరు అన్ని అక్రమాస్తుల కేసులు ఏటూగా ఎందుకున్నారో నాకు ఈ రోజు వరకు అర్థం కాల. అసలు అబ్బా ఏం మాస్టర్ ప్లాన్లు వేశారండి. ఒక పక్కేమో అక్రమ సంబంధాలు, మరో పక్కేమో అక్రమార్జనలు. ఏంటండి అసలు మాకేంటి కర్మ? మీలాంటి వ్యక్తులకి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని ఏదో బాగు చేస్తారని ఆశపడి మీకు ఇస్తే మీరు ఆ విధంగా సర్వనాశనం చేశారు. మళ్ళీ ఈ రోజుకి సోషల్ మీడియాలో అసలు మామూలుగా మీరు పెట్టే పోస్టులు ఆకాశాన్ని అంటేస్తాయి. అంత ఇంత అది ఇది అనుకుంటే మీ ఇష్టానుసారం ఏది పడితే అది పెట్టడం, విమర్శలు చేయడం మీకే చెల్లింది. మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే మన కింద ముందు మనం చూసుకోవాలి. గురిగింజ సామెత మీకు తెలిసే ఉంటుంది, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ సామెత మీకు పక్కగా అమలవుతుంది. అసలు ఎంత దారుణం అంటే ఇప్పటికి ఈ 6 నెలల్లోనే vijayasaireddy గారు చేసిన దారుణాలు ఒక్కొక్కటిగా ఇన్ని బయటపడతా ఉంటే వచ్చే రోజులు ఇంకెంత దారుణాలు బయటపడతాయండి. 6 నెలల్లోనే vijayasaireddy మీద ఇన్ని ఎలిగేషన్స్, లేదంటే ఆయన నిజంగా చేశారో ఏదైనా కానివ్వండి, ఆయన మీద ఇన్ని బయటకు వస్తూ ఉంటే ఇంకా 4.5 ఏళ్ల సమయం ఉంది, ఇంకెంత దారుణాలు చేస్తారు? సరే ఇదంతా జరిగింది, మరి ఎందుకు చర్యలు తీసుకోలేదు అని చెప్పి జీవీ రెడ్డి గారిని అడిగితే ఆయన చెప్పిన సమాధానంలో కూడా వాస్తవాలు ఉన్నాయి. అక్కడ జరిగిన అవినీతిని తేల్చి బయటికి తీసుకురావడానికి 3-4 నెలల సమయం పట్టింది అనేది ఆయన చెప్తా ఉన్నారు. మరి దాన్ని ఎంక్వైరీ చేయాలి ఇంకా పూర్తిగా, అందులో తప్పులు నిర్ధారించిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయాలి. It will take some time. So ఈలోపే కూటమి అభిమానులంతా కూడా ఆవేశపడిపోయి తప్పు చేసిన వాళ్ళని ఇంకా బయట ఎందుకు తిప్పుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, అదే అవకాశం జగన్మోహన్ రెడ్డికి కనుక ఇచ్చుంటే ఈ పాటికి బొక్కలో వేసి ఒంట్లో ఉన్న బొక్కలన్నీ లెక్కబెట్టించేవాడు. కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేకపోతుంది, ఎందుకు మనం ఎంత కష్టపడి చేసిందని చెప్పి ఈరోజు ఆ కూటమి పార్టీల కార్యకర్తలందరూ కూడా ఆవేదన చెందుతా ఉన్నారు. సో ఆ కార్యకర్తలందరూ కూడా ఒకటే చెప్పదలుచుకుంటా ఉన్నా, దేనికైనా కొంత సమయం ఇవ్వండి. వాళ్ళు చేసిన అవినీతి కానీ అక్రమాలు కానీ అన్నీ ఇన్ని కాదు, ఇప్పటికే ఒక్కొక్కటిగా బయటకు తీసుకొస్తా ఉన్నారు. ఇంకెన్ని ఉన్నాయో, ఇంకెంత దోచుకున్నారు, ఇంకెంత దాచుకున్నారు. సో ఖచ్చితంగా ఈ ఫైబర్ నెట్ అంశంలో vijayasaireddy కాదు, ఆయన వెనకాల ఇంకెంత పెద్ద వ్యక్తులు ఉన్నా సరే తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష వెయ్యాలి. శిక్షించి వాళ్ళని మళ్ళీ జీవితకాలంలో తప్పు చేయకుండా ఉండే లాంటి శిక్షలు వెయ్యాలని చెప్పైతే కూటమి ప్రభుత్వాన్ని నేను విన్నవించుకుంటా ఉన్నా. మరి ఏం చేసినా జరిగింది జరిగింది, దాన్ని సరిదిద్దండి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి. ఇంకెంత మించి నేను చెప్పడానికి ఏమీ లేదు. సో ఖచ్చితంగా ఇప్పుడు ఈ వీడియో ఇక్కడ వరకు చూసుకుంటా వచ్చారు అంటే మీకు దీంట్లో ఎంతో కొంత కంటెంట్ నచ్చే ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. మరి ఇలాంటి మంచి కంటెంట్స్ని మీకు అందించడానికి మీ వంతు ప్రోత్సాహకరంగా నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కింద ఉన్న కామెంట్ బాక్స్లో మీ కామెంట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు.